Hello friends, welcome back to our channel. Bharat రష్యాల రక్షణ సంబంధాలు మరింతగా కొత్త పుంతలు తొక్కనున్నాయి. దాదాపుగా 40,000 కోట్ల రూపాయల విలువైన రక్షణ సంబంధిత ఆయుధాలు, క్షిపణి వ్యవస్థలకు సంబంధించిన ఒప్పందాన్ని భారత రష్యాలు కుదుర్చుకోనున్నాయి. రష్యా నిర్మించిన S-400 Triumph air defence missile సిస్టమ్ను భారత్ కొనుగోలు చే వీటి సాయంతో భారత గగనతలాన్ని మరింత కట్టుదిట్టం చేసుకోవచ్చు. శత్రు దేశాల క్షిపణులు, డ్రోన్ల లాంటి వాటిని ఇట్టే ధ్వంసం చేయొచ్చు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా రష్యా సహకారంతో భారత్ నిర్మించాలని ఎప్పటి నుంచో భావిస్తున్న కమో 226T తేలికపాటి యుద్ధ హెలికాప్టర్లకు సంబంధించిన ఒప్పందాన్ని కూడా రెండు దేశాలు ఖరారు చేయనున్నాయి. ఈ ప్రాజెక్టు విలువ 1 బిలియన్ అమెరికా డాలర్ల వరకు ఉండొచ్చని అంటున్నారు. ఈ నేపథ్యంలో భారతదేశంలో పర్యటిస్తున్న రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సమక్షంలో ఈ వారాంతంలోగా ఇందుకు సంబంధించిన ఒప్పందంపై రష్యా అధికారులు, భారత అధికారులు సంతకాలు చేస్తారు. వీటి తయారీలో ప్రఖ్యాత పబ్లిక్ రంగ సంస్థ హిందుస్థాన్ ఏరోనాటిక్స్, రష్యా ప్రభుత్వ రంగ కార్పొరేషన్ రోస్ టెక్లు పాల్పంచుకుంటున్నాయి. అలాగే భారత్ రష్యా ఆయుధ వ్యాపారం చాలా పాతది. భారత్కు ఎంతో విశ్వసనీయమైన ఆయుధాలు అందజేసే దేశంగా రష్యా భారత్ నమ్మకాన్ని చూరగొంది. రష్యా మొత్తం ఆయుధాల ఎగుమతుల్లో భారత్ వాటా 23% ఉంది. ఎన్నో ఆయుధాలను రష్యా భారత్కు అందజేసింది. 2030 నాటికి 1770 ఫ్యూచర్ రెడీ కాంబాట్ వెహికల్స్ కొనుగోలు చేయడానికి భారత సైన్యం RFI సమర్పించింది. గతంలో రష్యా తయారు చేసిన T-90 Bhishma మరియు T-72 India ఆయుధాల్లో టాప్గా ఉన్నాయి. తాజాగా భారత్ రష్యా సంయుక్తంగా మరో ఆయుధ తయారీకి ఒప్పందం కుదుర్చుకున్నట్లు సమాచారం. రష్యా తన T-14 ఆర్మాటా ప్లాట్ఫామ్ ఆధారంగా ఒక కొత్త యుద్ధ ట్యాంక్ను సంయుక్తంగా అభివృద్ధి చేయడానికి భారత్ను ఆఫర్ చేసిందని రష్యా యొక్క Federal Services for Military Technical Cooperation ప్రతినిధి వలేరియా స్ముత్నిక్ తెలిపారు. ఇదిలా ఉండగా దేశంతో పాటు అంతర్జాతీయంగా రాజకీయ దుమారానికి కారణమైన ఎన్నో నాటకీయ పరిణామాల మధ్య ఫ్రాన్స్ భారత్ మధ్య కుదిరిన రాఫెల్ ఒప్పంద ప్రాజెక్టును ఎట్టకేలకు విజయవంతంగా పూర్తి చేసింది ఫ్రాన్స్. 36 రాఫెల్ యుద్ధ విమానాలను చివరి దశలో భాగంగా ఫ్రాన్స్ భారత్కు అప్పగించింది. ఈ మేరకు మంగళవారం సాయంత్రం ఫ్రాన్స్ నుంచి బయలుదేరిన 3 రాఫెల్ యుద్ధ విమానాలు భారత్కు చేరుకున్నట్లు అధికారులు ప్రకటించారు. ఒప్పందంలో భాగంగా 36 యుద్ధ విమానాలు భారత్కు అప్పగించింది ఫ్రాన్స్. అయితే ఒక్క విమానాన్ని మాత్రం భారత అధికారుల సూచన మేరకు ప్రత్యేకంగా తయారు చేశారు అని అన్ని నిర్దిష్ట మెరుగుదలలో కూడిన చివరి యుద్ధ విమానానికి సంబంధించి అధికారికంగా భారత అధికారులకు అప్పగించిన డెలివరీ మాత్రం మార్చి నెలలో ఇవ్వనున్నారు. ఇప్పటి వరకు అన్ని యుద్ధ విమానాలు భారత్కు నేరుగా డెలివరీ చేయబడగా ఈ చివరి విమానాన్ని మాత్రం ఫ్రాన్స్లో భారత అధికారులకు అప్పగించనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.